ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్ఠ నామంలో మీకందరికీ శుభములు. నేను క్రీస్తు కొరకు. శ్రమలు కొద్ది కాలమే, మహిమ శాశ్వతం. వాటిని ఓర్చుకున్న వారే దానిని పొందుకుంటారు. వీటినంటే శ్రమల విషయంలో ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పుడు వాటిని ఓర్చుకున్న వారే ఈ మహిమను పొందుతూ ఉంటారని, పొందగలుగుతారనేటువంటిది ఇక్కడ భక్తులు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు మనం పేతురు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో 8వ వచనం నుంచి చూస్తే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును. యుగ యుగములకు ప్రభావము ఆయనకు కలుగునుగాక. ఆమెన్. దేవుని బిడలారా, నేటి దినాల్లో పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంటుంది. ఏంటంటే, ఎక్కడైనా మనకు శ్రమ అనేది అనిపిస్తే ఎవరొకరికి కబురు చేసి, ఫోన్ చేసి, ఉత్తరాలు రాసు, లేకపోతే మెసేజ్లు పంపించు, లేదా సంఘంలో హెచ్చరించు, ప్రార్థన చేసేయాలి. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. పూర్వకాలమందు పిల్లలకైనా పెద్దలకైనా విరోచనాలు అవ్వడానికి ఆముదం పట్టించేవారు మంచిగా. తర్వాత ఆకలి వేస్తుంది, సినిమా నాకు రసం పట్టించేవారు, అది కూడా అట్లనే పనిచేస్తుంది. ఈ రోజుల్లో ఆ రెండింటి మాట ఎవరు ఎత్తరు. ఏదైనా కడుపులో తేడా వస్తే ఒకటి రెండు విరోచనాలు అయ్యేసరికి వెంటనే ట్యాబ్లెట్కి వెళ్ళి దాన్ని కంట్రోల్ చేసేయకపోతే భయపడిపోతారనమాట. అలానే ఇప్పుడు శ్రమలు అనేటువంటిది ఎలా కంట్రోల్ చేసేయాలా అనేది కావాలని తెచ్చుకోకర్లేదు శ్రమలు, కానీ అది మన భక్తి యొక్క విధానాన్ని పెంపొందించడానికి, దేవునితో సంబంధం మనకు దగ్గర చేయడానికి ఆ శ్రమలు మనకెంతో ఉపయోగపడతాయి. నిజంగా మనకు శ్రమే లేదు అంటే గనక మనకు ఆశీర్వాదమే లేదు. అలాగే మహిమ కూడా మనము పొందలేము అనేటువంటిది మనం గుర్తెరగాలి. ఇలా వస్తుంది అని ఒక రూట్ ఉండదు, ఏ రూపంలో వస్తుందో తెలియదు శ్రమ అనేటువంటిది. కానీ అది అలవాటు చేసుకుంటూ ఉంటే ప్రభు తప్పనిసరిగా ఆ విషయాలు, ఆ పరిస్థితులు అన్నీ చక్కబెడతాడని గుర్తెరిగితే ఆయన మనం మహింపరుస్తాం, మహిమలో మనం ప్రవేశించడానికి మార్గం ఏర్పడుతుంది. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.